అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తన రాజ్యమునకును మహిమనకును పిలుచుకున్న దేవుడు. మొదటి థెస్సలొనీకయులు రెండు పదకొండు పన్నెండు వచనాలు. తన రాజ్యమునకును మహిమనకును మిమ్మును పిలుచుచున్న పిలుచుకున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెనని మిమ్మును హెచ్చరించుచు ధైర్యపరచుచు అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు. అయితే ఆ రాజ్యమును ఆయన మహిమను సంపూర్తిగా చూచిన శరీరధారులు ఎవరునూ లేరు. ఆయా భక్తులు కొద్ది కొద్దిగా చూచి దాన్ని వివరించి వ్రాసినదే మన పరిశుద్ధ గ్రంథంలో చదువుచున్నాం. యోహాను భక్తుడు వ్రాసిన ప్రకటన గ్రంథంలో మరి ఇరవై ఒకటో అధ్యాయంలో చూస్తే మొదటి వచనం, కొత్త ఆకాశంలో క్రొత్త భూమి. అది మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోతుంది. అలాగే పద్దెనిమిదో వచనం, మనము ప్రవేశించబోయే మరి ఆ రాజ్యంలోని ఆ పరిశుద్ధ పట్టణమునకు సూర్యకాంతములతో కట్టబడిన మరి పన్నెండవ వచనం ఎత్తైన గొప్ప ప్రాకారము పన్నెండు గుమ్మాలు. ఇరవై ఒకటో వచనం పన్నెండు ముత్యములతో, పంతొమ్మిది ఇరవై వచనాలు నానావిధ రత్నములతో అలంకరింపబడిన పన్నెండు పునాదులు. ఇరవై ఒకటో వచనం రాజ రాజవీధులు శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన పటికమును పోలి ఉన్నది. పదకొండవ వచనం దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నవి. ఇరవై మూడవ వచనం ఆ పట్టణంలో ప్రకాశించుటకే సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశిస్తుంది, గొర్రెపిల్లయే దానికి దీపం. ఇరవై ఐదవ వచనం అక్కడ రాత్రి లేదు. ప్రేయస్ల. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూసినట్లయితే దాన్ని ఆశతో అపేక్షించుచు మనము పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారమే మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును పరిశు ఆ పరిశుద్ధ పట్టణం కొరకు కనిపెడుతూ మొదటి కొరింథీ మూడు పదమూడు పన్నెండులో చెప్పబడినట్లుగా పౌలు భక్తుడు చెప్పినట్లుగా ఇప్పుడు సూచనగా చూస్తున్నాము, ఇప్పుడు కొంత మట్టుగా ఎరిగి ఉన్నాము, అప్పుడు మనం పూర్తిగా ఎరుగుబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదుము అని ధైర్యం తెచ్చుకుని దవి దేవునికి తగినట్లుగా నడుచుకుని ఆ రాజ్యమును ఆ మహిమను స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్. ప్రేయస్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నా పట్ల మా పట్ల చూపిన నీ గొప్ప ప్రేమకై, నీ ప్రణాళికకై, శాశ్వతమైన ఆ అనాది సంకల్పముకై, అద్భుతమైన రీతిలో మమ్మను పిలిచిన ఆ పిలుపుకై లెక్కలేని కోట్లాది స్తుతులు స్తోత్రాలు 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 దేవా. అందుకే అన్ని పరిస్థితుల్లో ధైర్యం తెచ్చుకొని పరలోకము తండ్రి మీకు తగినట్లుగా నడుచుకుని ఆ రాజ్యమును ఆ మహిమను స్వతంత్రించు స్వతంత్రించుకున్నట్లు నాకును మాకును మా ఎల్లరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.